హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను 9 రకాల మీకు ఫుడ్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ ప్రసాదాలు అండి. అయితే ఇక్కడ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అమ్మవారికి మనం ఏం చేయాలో, ఏ రోజు ఏం చేయాలో అనేది నేను ఈరోజు మీకు క్లియర్గా ఈరోజు వీడియోలో చూపెడుతున్నాను. మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కట్టె పొంగల్ చేస్తున్నానండి. ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ అంతా రైస్ పెట్టుకొని హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని రెండు బాగా వాష్ చేసేసి ఒక 4 గ్లాసు వాటర్ వేసేసి అలాగే కొంచెం పసుపు సాల్ట్ వేసేసి విజిల్ పెట్టేసానండి ఒక 4 విజిల్స్ వరకు. ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ మనకి ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి ఉంటే అమ్మవారికి ప్రసాదం కదండి, కొంచెం టేస్ట్ పెరుగుతుందని ఇలా చేశానండి. అయితే ఇక్కడ అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, కాజు, అలాగే కరివేపాకు ఇవన్నీ కొంచెం వేసుకొని బాగా వేయించుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది పొంగల్కి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక ఇక్కడ చూడండి, ప్రెషర్ అయితే పోయింది మొత్తం అంతా. ఇప్పుడు తీసేసుకొని ఇట్లా ఒక స్పూన్ తీసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి, మెత్తగా స్మూత్గా వచ్చేలాగా. మరీ అయితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాల్సి వస్తే. కొంచెం వాటర్ వేసుకొనేసి కొంచెం స్మూత్గా మెత్తగా చేసుకోవచ్చండి. అలా పొంగల్ అనేది మెత్తగా ఉంటుంది కదా, చేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా కట్టె పొంగలి నైవేద్యానికి ఎక్కువగా కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అమ్మవారికి ఫస్ట్ డే ఇలా ఫస్ట్ డే నైవేద్యం అయితే ఇలా చేసి పెట్టండి సింపుల్గా. నవరాత్రులు కదండి, అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం పెట్టాలి కాబట్టి అమ్మవారికి ఇలా చేసి పెడుతున్నాము. వీడియోనైతే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం వీడియోస్ అన్నీ కూడా చూడండి, నేను ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా. మీరు కూడా తప్పకుండా అమ్మవారికి ఇలా చేసి పెట్టండి. పొంగలంతా ఇలా చేసుకున్నాక పైన కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి, చూడటానికి టేస్ట్కి బాగుంటుందని ఇలా చేసుకుంటున్నాను. ఈరోజు నేను పాత పద్ధతిలో ఇంట్లోనే ఈజీగా చేసుకునేలాగా వ్రతాలప్పుడు పూజలప్పుడు ఎక్కువ టైం వేస్ట్ కాకుండా ఇంట్లోనే ఇలా టెంపుల్ కంటే మంచి రుచితో రావాలంటే ఇలా పులిహోర ప్రాసెస్ ఈరోజు నేను మీకు ఈజీ వేలో ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి. ఎలాగో శ్రావణ మాసం కూడా మనకు ఆడవారికి ఇంట్లో దగ్గరలోనే ఉందండి. ఆ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతము ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఆడవారి అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుందండి ఇలా చేస్తే. అందుకోసమే ఈరోజు నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. మీరు కూడా చూసి పూజలప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అమ్మవారికి నైవేద్యం పెట్టేలాగా ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు కూడా చూసి ఇలా చెయ్యండి. అలాగే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు వీడియో నచ్చితే నాకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ప్యాను కొంచెం బాగా వేడయ్యాక ఒక స్పూన్ వరకు నేను పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు లైట్గా కొంచెం ఫ్రై చేసుకున్నాను, ఎక్కువ లేదండి, కొంచెం ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ఉద్దిపప్పు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఆ తర్వాత ఒక 20 వరకు మెంతులు ఉంటాయండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మంచి పచ్చివాసన పోయి మంచిగా వచ్చేంత వరకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చి అవన్నీ కూడా వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ వరకు నేను నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి నేను తురిమిన ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ రెండు కూడా ఫ్రై చేసి అన్నీ కూడా చూడండి ఇలా చేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పులన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పొడి, అంటే బాగా స్మూత్గా పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఎక్కడ అనేది గింజ అనేది ఎక్కడ ఏం కనపడడం లేదు, అంత బాగా ఫ్రై పొడి అనేది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి.
2 స్పూన్ల ఆయిల్ వేసుకొనేసి ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర అనేది నేను వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు మనం పల్లీలు వేసుకోవచ్చండి. పల్లీలు మనం పిల్లలు చాలా ఇష్టపడి తింటూ ఉంటారు కాబట్టి మనం ఎన్ని వేసాను కూడా పర్లేదు. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా కొంచెం మీడియం హీట్లో అనేది పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉద్దిపప్పు, ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటున్నానండి. పులిహోరకి బాగా రుచి రావాలంటే ఇంగువ అనేది కంపల్సరీ ఉండాలి, అందుకే ఇంగువ వేస్తున్నాను. ఆ తర్వాత చింతపండు అంతా బాగా పిసుకొనేసి మనము ఆ పల్ప్ అనేది మాత్రమే నేను ఇక్కడ వాటర్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నీ కూడా వేసుకొనేసి కొంచెం బెల్లం అనేది వేసుకుంటున్నాను. మనం బెల్లం వేసుకోవడం వల్ల పులుపు, కారం అనేది మనకి రెండు కూడా సరిపడేలా చేస్తుందండి బెల్లం. అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు బాగా మరిగేటప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత కాసేపు పెట్టేస్తే ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోతుందండి. ఆయిల్ సపరేట్ అయిపోయినాక చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ పక్కన ఉడికించిన అన్నం పెట్టుకున్నానండి. ఈ అన్నంలోకి కొంచెము ఈ పులిహోర పేస్ట్ కలిపి ఇలా కలుపుకుంటే మనకి పూజలప్పుడు, వ్రతాలప్పుడు, ఎప్పుడైనా ట్రావెల్ జర్నీలో ఉన్నప్పుడు ఇలా చేసుకొని వెళ్తే పాత పద్ధతిలో చాలా రుచిగా ఉంటుంది. టెంపుల్లో పెట్టే దానికంటే చాలా రుచిగా ఉంటుందండి పులిహోర ఇలా చేస్తే. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే ఏ పూజలైనా వ్రతాలైనా నేను ఇలానే చేస్తాను ఇంట్లో. నేను బయట అనేది కొనను. ప్లస్ నాకు ఇలానే నచ్చుతుందండి పాత పద్ధతిలో. మరి మీకు కూడా ఇలాగే నచ్చితే, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.
అలాగే నా ఛానల్ని షేర్ కూడా చేయండి. Thanks for watching my channel. అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి రోస్టెడ్ సేమియా ఒక హ్యాండ్ఫుల్ వరకు తీసుకున్నానండి. హ్యాండ్ఫుల్ అంటే గుప్పెడు వరకు తీసుకొని ఇక్కడ నేను పచ్చిపాలు పోసుకుంటున్నానండి. ఎలాగో కాగుతాయి కదా, ఇందులో వేడి ఎక్కుతాయి కాబట్టి పచ్చిపాలు అనేది నేను తీసుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాక మనం ఎంత నీళ్ళగా చేసినా కూడా సేమియా అనేది బాగా గట్టిగా అనేది తీసేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మంచి టేస్ట్తో రావాలంటే ఇలా చేసి చూడండి. ఒక 2 స్పూన్స్ వరకు నేను షుగర్ వేసానండి. చాలా తక్కువ అనుకుంటున్నారా? మా ఇంట్లో షుగర్ తక్కువ తింటారు కాబట్టి నేను స్వీట్నెస్ తగ్గించాను, మీరు అయితే ఎక్కువ వేసుకోండి. సిమ్లో పెట్టి మూత పెట్టేశానండి. ఇప్పుడు ఇంకో కడాయి చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక 2 నుంచి 3 ఇలాచి వేసుకున్నానండి. ఇలాచి వేసుకున్నాక తర్వాత జీడిపప్పు, బాదం, పిస్తా ఏవి మనకి ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు. నట్స్ అనేది నేను కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం బాగా నెయ్యి వేడెక్కి ఇవి కూడా బాగా వేడెక్కుతాయి కదా. ఇప్పుడు జీడిపప్పు కూడా బాగా మంచి కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు మనము పాలు మరిగిస్తున్నాం కదా పాయసం కోసము. ఇప్పుడు మూత తీసేసి సేమియా కూడా బాగా మెత్తగా ఉడికింది. ఒక్కసారి అలా కలిపేసుకొని ఆ నెయ్యి జీడిపప్పు అనేది ఇందులోకి వేసేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వ్రతాలకి, నోములకి, పూజలకి ఈజీగా చేసుకోవచ్చండి. మనము షుగర్ అనేది కాకుండా బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చండి. కొంచెం సేపు మూత పెట్టేసి అలాగే మళ్ళీ తీసాక ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఒక ఎలాగైనా ఒక్కసారి అలా కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే దాని టేస్ట్ సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ పాయసం ఇది. మీకు కూడా ఒకసారి చూపెడతామని చూపెడుతున్నాను. ఇలా సర్వ్ చేసుకోండి. అమ్మవారికి వ్రతాలకి, పూజలకైతే ఇలా చేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో చూపించాను, మంచి టేస్టీ మెథడు. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ నా
శనగలండి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది మూడోది. ఇక్కడ ఒక చిన్న గ్లాస్ అంతా శనగలు తీసుకొనేసి వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంకొకటి దద్దోజనం అండి.
దద్దోజనము, అమ్మవారికి దద్దోజనం కూడా చేస్తున్నాను. ఫోర్త్ రెసిపీ అండి ఇది. ఇక్కడ చిన్న ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకొనేసి ఆవాలు, జీలకర్ర ఇలా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పచ్చశనగపప్పు కొంచెం వేసేసుకొని అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని మిరియాలు, అలాగే కాజు, అలాగే పచ్చి కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకొని అవి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనిద్దామండి. ఇక్కడ ఒక బౌల్లో రైస్ అనేది, బాయిల్డ్ రైస్ అనేది తీసుకొనేసి అందులోకి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా మెత్తగా స్మాష్ చేసుకుందామండి. రైస్ అనేది చేసుకున్నాక ఇందులోకి ఒక కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగు యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొనేసి ఇప్పుడు మనం ముందే వేసుకున్న పోపు ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకొని రైస్లోకి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని మనం ఇలా అమ్మవారికి నైవేద్యంగా రెడీ ఇలా సర్వ్ చేసుకుందామండి. ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనపడాలంటే పైన కొంచెం ఫ్రూట్స్ ఏమన్నా అంటే పొమగ్రానెట్ వేసుకో, సీడ్స్ కూడా పైన పైన ఇలా వేసుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి. ఈ వీడియోలో కూడా మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. విను అమ్మవారి ప్రసాదానికి శ్రావణ మాసంలో సింపుల్గా చేయడానికి ప్రసాదము లెమన్ రైస్ అండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే అండి. అయితే ఇది చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. నేను ఎలా చేస్తాను అనేది మీరు వీడియోలో చూడండి. అలాగే మీకు ఈ శ్రావణ మాసంలో చేసిన 9 రకాల ప్రసాదాలు అమ్మవారికి సింపుల్గా మనం ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. అది ఎలానో నేను ఈరోజు మీకు వీడియోలో చూపెడతాను, మీరు కూడా చూసేయండి. అలాగే మీకు వీడియోస్ నచ్చితే అలాగే నాకు ఒక షేరు, కామెంటు, లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. ఇక్కడైతే నేను ఫస్ట్ మిక్సీ జార తీసుకొని అందులోకి ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి వేసుకొనేసి అందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుము వేసుకొని ఒక 4-5 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అది మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొనేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు పల్లీలు కొంచెం వేగాక ఇక్కడ పచ్చిశనగపప్పు ఉంది కదండి, అది కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు మనము ముందే పట్టి పెట్టుకున్న మిక్సీకి పేస్ట్ ఉంది, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది ఇలా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇవంతా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేగాక ఇక్కడ నేను రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. హైలో పెడితే మాడిపోతుందండి. ఆ లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను వైట్ రైస్ అనేది మనకు బాయిల్డ్ రైస్ నేను ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక రెండు నిమ్మకాయలు పిండిన నిమ్మరసం అండి, ఇది వైట్ రైస్లోకి కలుపుకుంటున్నాను. అలా వైట్ రైస్లో కలపడం వల్ల వేడి వేడి అన్నానికి కొంచెం నిమ్మ పులుపు అనేది తగిలి మంచి రుచి వస్తుందండి. అందుకే ఇలా చేశాను. మరి ఇప్పుడు మనము ముందుగా లెమన్ రైస్ పేస్ట్ ఉంది కదండి, అది ఇలా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము పేస్ట్ అంతా అన్నం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొనేసి బాగా కలిపేసుకుంటే ఈ లెమన్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది కూడా అమ్మవారికి ప్రసాదంగానే కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.
స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ కూడా. ఇది మనకు టెంపుల్స్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు స్వీట్ పొంగల్ అండి. అయితే ఇది నేను మొన్న హనుమాన్ జయంతికని స్వామివారికి నైవేద్యం పెట్టడానికని ఇంట్లో ఇలా చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఈరోజు మీకు వీడియో కూడా ఇదే చూపిస్తున్నాను. ఇక్కడ 1/3 గ్లాస్ నేను రైస్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకున్నానండి. రెండు బాగా కడిగేసి ఇలా ప్రెషర్ కుక్కర్ ప్యాన్లో వేసుకుంటున్నాను.
అలాగే ఒక 3 గ్లాసెస్ వరకు నేను వాటర్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న గ్లాస్తో మనం టీ తాగుతుంటాం కదా, అదే గ్లాస్తో నేను ఇక్కడ పాలు పోసుకుంటున్నానండి. పాలు పోసుకున్నాక ఇలా మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకొని అది మునిగేంత వరకు వాటర్ తీసుకున్నానండి. అలా వాటర్ తీసుకున్నాక బెల్లం అంతా మెల్ట్ అయిపోయింది బాగా. చూడండి, బెల్లం అంతా బాగా మెల్ట్ అయిపోయి వాటర్ కూడా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇందాక మనం రైస్ పెట్టాం కదా, ఆ రైస్ చూడండి ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోయింది మనకు రైస్. వాటర్ కూడా ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి చాలా మెత్తగా వచ్చింది రైస్ అయితే. ఇక్కడ మనము ముందుగానే మనం ఉడికించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అది ఇలా వడగట్టుకుంటున్నాను. వడగట్టుకోవడం వల్ల ఇక్కడ మనము అందులో ఉన్న ఏమైనా డస్ట్ అనేది ఉంటే మనం పైన స్ట్రెయిన్లో ఉండిపోతుంది, వాటర్ మాత్రమే మనకి కిందకు వస్తుంది. ఇప్పుడు ఇంకో చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానండి. నేను ఇంట్లో చేసిన నెయ్యి అండి ఇది. ఇది కొంచెం బాగా నెయ్యి బాగా వేడెక్కాక ఇందులోకి ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కిస్మిస్, అలాగే కొంచెం కాజు కూడా వేసుకుంటున్నానండి. మీకు ఏమన్నా డ్రై ఫ్రూట్స్ తినాలనిపిస్తే అవి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ రైస్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఇలా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందాక బెల్లం వాటర్ కూడా వేసాం కదా, ఆ బెల్లం వాటర్ ఈ నెయ్యి అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకొనేసి అలాగే ఇక్కడ సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ బాగా అలాగే వదిలేస్తే కొంచెం బాగా రైస్ స్మూత్గా వచ్చి దగ్గర పడుతుందండి. అప్పుడు తింటుంటే నెయ్యి టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి కూడా ఎక్కువగా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా simple recipe, temple style sweet pongal ఎలా చేయాలనేది మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా చేయాలనేది చూసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో కామెంట్ పెట్టండి, వీడియోని షేర్ చేయండి. Thanks.